Hello friends, welcome back to my channel. ఈరోజు మనం సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా శాస్త్రవేత్తలు పరిశోధనలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ bitsTETTGPSCAPPSCTgpsc చూద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా friend's. Pls friend's, మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా నేను, Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. మొదటి ప్రశ్న చూద్దాం. మొదటి ప్రశ్న, 5వ శతాబ్దానికి చెందిన ఆర్యభట్ట. చూడండి, 5వ శతాబ్దానికి చెందిన ఆర్యభట్టకు సంబంధించి వాక్యాలు ఇచ్చాడు. ఇక్కడ సరైనవి తెలుపమన్నాడు. ఇతను ఖగోళ శాస్త్రవేత్త, గణిత శాస్త్రవేత్త, నలంద విశ్వవిద్యాలయంలో చదివాడు. ఆర్యభట్టీయ అనే గ్రంథాన్ని రచించాడు. 5వ శతాబ్దానికి చెందిన ఆర్యభట్టకు సంబంధించి ఇతడు గణిత శాస్త్రవేత్త, ఖగోళ శాస్త్రవేత్త, నలంద విశ్వవిద్యాలయంలో చదివాడు. ఆర్యభట్టీయ అనే గ్రంథాన్ని రచించాడు. వీటిలో సరైనవి అన్నాడు. చూద్దాం. సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. రెండో ప్రశ్న, గణిత ఖగోళ శాస్త్రవేత్త ఆర్యభట్ట ఏ విషయాలను కనుగొన్నాడు? చూడండి, ఆర్యభట్ట ఏ విషయాలను కనుగొన్నాడు? భూమి గుండ్రంగా ఉంది, తన అక్షం చుట్టూ తాను తిరుగుతుంది, గ్రహాలు చంద్రుడు స్వయం ప్రకాశకాలు కావు, పరావర్తనం వల్ల వెలుగుతున్నాయి, సూర్యచంద్ర గ్రహణాలు శాస్త్రీయంగా వివరించాడు, సూర్యుడు తూర్పు నుంచి పడమరకు తిరగడం లేదని వివరించాడు. వీటిలో ఆర్యభట్ట ఏ విషయాలను కనుగొన్నాడు అన్నాడు. ఆన్సర్, ఆర్యభట్ట ఇక్కడ ఇవ్వబడిన అన్ని విషయాలను వెల్లడించాడు. నెక్స్ట్, బ్రహ్మగుప్త గురించి చూడండి friend's, ఇక్కడ ప్రశ్న బ్రహ్మగుప్త గురించి సరికానివి అడిగాడు. ABCD స్టేట్మెంట్లలో బ్రహ్మగుప్త గురించి సరికానివి. గణిత శాస్త్రవేత్త, వైద్యశాస్త్రంలో ప్రముఖుడు, ఆయుర్వేద వైద్యుడు, రుణ సంఖ్యల గురించి తెలియజేశాడు. చూద్దాం. ఇక్కడ ఆన్సర్ చూస్తే సరికానివి చూస్తే ఇతను వైద్యశాస్త్రంలో ప్రముఖుడు, ఆయుర్వేద వైద్యుడు అనేవి సరికానివి. నెక్స్ట్, శాస్త్రవేత్తలు వారి రచించిన గ్రంథాలను జతపరచమని అడిగాడు. చూడండి, శాస్త్రవేత్తలు గ్రంథాలను జతపరచమన్నాడు. ఈ వైపు శాస్త్రవేత్తలు భాస్కరాచార్య, బ్రహ్మగుప్త, ఆర్యభట్ట, మహావీరాచార్య, వరాహి మిహిరుడు. ఈ వైపు చూడండి గ్రంథాలను ఇచ్చాడు. ఆర్యభట్టీయ సిద్ధాంత శిరోమణి, బ్రహ్మస్ఫూత సిద్ధాంతిక, బృహత్ సంహిత, గణిత సార సంగ్రహణ. మనకు తెలుసు ఆర్యభట్ట రచించింది ఆర్యభట్టీయ. ఆర్యభట్టీయ సి అనేది 1కు జతపరచబడి ఉండాలి. చూద్దాం, సి అనేది 1కు జతపరచబడి ఉండాలి. మనకి ఇవ్వబడిన ఆప్షన్లో 1, 2 ఆప్షన్లో ఉంది. చూద్దాం. ఇక చూస్తే ఆన్సర్ అనేది ఆప్షన్ 2 అనేది ఆన్సర్ అవుతుంది. ఇక్కడ మరొక ప్రశ్న, భాస్కరాచార్య శాస్త్రవేత్త. చూడండి, భాస్కరాచార్య శాస్త్రవేత్త గురించి కింది వాటిలో సరైనవి అడిగాడు. ఇక్కడ భాస్కరాచార్య శాస్త్రవేత్త గురించి సరైనవి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న friend's, ఈ మధ్యకాలంలో జరిగే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో అది చిన్నదైనా చిన్నదైనా పెద్దదైనా ఇక్కడ స్టేట్మెంట్ లాంటి క్వశ్చన్స్ ఎక్కువ వస్తున్నాయి. స్టేట్మెంట్ రూపంలో క్వశ్చన్లు ఎక్కువ వస్తున్నాయి. మీరు చూడండి, అభ్యర్థులు గమనించండి. రీసెంట్గా జరిగిన గ్రూప్స్ ఎగ్జామ్స్లో కావచ్చు, అటు పాలిటెక్నిక్ జేఎల్ ఎగ్జామ్స్లో కావచ్చు, జనరల్ స్టడీస్లో ఎక్కువ శాతం ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువ వచ్చినాయి. మీరు అభ్యర్థులు గమనించండి, చదివేటప్పుడు కూడా జాగ్రత్తగా చదవాల్సిందిగా నేను కోరుతున్నా. చూడండి, ఇక్కడ భాస్కరాచార్య శాస్త్రవేత్త గురించి సరైనవి. 12వ శతాబ్దానికి చెందిన గణిత శాస్త్రవేత్త, ఖగోళ జ్యోతిష శాస్త్రవేత్త, సిద్ధాంత శిరోమణి అనే గ్రంథాన్ని రచించాడు. బీజగణితానికి సంబంధించి చక్రవాత పద్ధతి కనుగొన్నాడు. వీటిలో సరైనవి అన్నాడు. చూద్దాం, సరైనవి ఒకసారి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా భాస్కరాచార్య శాస్త్రవేత్త గురించి సరైనవి. మరొక ప్రశ్న, మహావీరాచార్య గురించి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మహావీరాచార్య గురించి సరైనవి గుర్తించండి అన్నాడు. చూడండి, ఇతడు 8వ శతాబ్దానికి చెందిన గణిత శాస్త్రవేత్త, అంక గణితానికి సంబంధించి మొదటి గ్రంథమైన గణితసారా సంగ్రహను రచించాడు. కనిష్ట సామాన్య గుణిజాన్ని ప్రవేశపెట్టాడు. చూడండి, వీటిలో సరైనవి అన్నాడు. సరైనవి చూస్తే ABC మాత్రం సరైన, అనగా ఇక్కడ ఇవ్వబడిన 3 స్టేట్మెంట్లు సరైనవి. మరొక ప్రశ్న, పూర్వకాల శాస్త్రవేత్తలు వారు సేవ చేసిన రంగాలకు సంబంధించి జతపరచండి. చూడండి, పూర్వకాల శాస్త్రవేత్తలు వారు చేసిన సేవా రంగాలను జతపరచండి. ఈ వైపు చూడండి, శశస్త్రుడు, కణాదుడు, మహావీరాచార్య, ఆచార్య నాగార్జున. చూడండి, ఈ వైపు వారి సేవా రంగాలు రసవాద శాస్త్రవేత్త, శస్త్రచికిత్స నిపుణుడు, భౌతిక శాస్త్రవేత్త, గణిత శాస్త్రవేత్త జతపరచమన్నాడు. సరైన జత చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. మరొక ప్రశ్న, ఆచార్య కణాదుడు. చూడండి, ఆచార్య కణాదుడు గురించి సరైనవి తెలపండి. ఇక్కడ ఆచార్య కణాదుడు గురించి సరైనవి. 6వ శతాబ్దానికి చెందిన భౌతిక శాస్త్రవేత్త, పరమాణు సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. పదార్థాలన్నీ పరమాణువులతో నిర్మితమని తెలియజేశాడు. వీటిలో సరైనవి అన్నాడు. సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. మరొక ప్రశ్న చూడండి, కింది వాక్యాలను పరిశీలించండి. Pls friend's, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. మరొక ప్రశ్న చూడండి, వాక్యాలను పరిశీలించి సరైనవి, ఇక్కడ సరైనవి ఎంచుకోమన్నాడు. గుప్తుల కాలం నాటి శాస్త్రవేత్త వరాహి మిహిరుడు, ఇతడు బృహత్ సంహిత అనే గ్రంథాన్ని రచించాడు. 10వ శతాబ్దానికి చెందిన ఆచార్య నాగార్జునుడు, చూడు, 10వ శతాబ్దానికి చెందిన ఆచార్య నాగార్జునుడు వెండి, బంగారం, రాగి లాంటి లోహాలను వెలికి తీసే పద్ధతులు తెలియజేశాడు. చూడండి, వీటిలో సరైనవి అన్నాడు. సరైనవి చూస్తే ఏబీలు సరైనవి, ఇవి వేరు వేరు అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఆచార్య సుశ్రుతుడి గురించి సరైనవి తెలపండి. ఇక్కడ ఆచార్య సుశ్రుతుడి గురించి సరైనవి. ఇతుడిని శస్త్రచికిత్స పితామహుడు అంటారు. సుశ్రుత సంహిత అనే గ్రంథాన్ని రచించాడు. శస్త్రచికిత్సలో పరికరాలను ఉపయోగించి వైద్యం చేశాడు.
అనేక మొక్కలను వైద్యంలో ఎలా ఉపయోగించాలో తెలిపాడు. మొదటిసారిగా ప్లాస్టిక్ సర్జరీ చేశాడు. చూడండి, ఇతడి గురించి సరైనవన్నాడు. సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. మరొక ప్రశ్న, చరకుడికి సంబంధించి సరైనవి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చరకుడికి, ఇక్కడ ఇవ్వబడిన దాంట్లో చరకుడికి సంబంధించి భారతీయ వైద్య విధానమైన ఆయుర్వేద శాస్త్ర పితామహుడిగా పిలుస్తారు. చరక సంహిత అనే గ్రంథాన్ని రచించాడు. దీనిలో వ్యాధుల లక్షణాలు, కారణాలు, చికిత్స గురించి సమాచారం ఉంది. జీర్ణక్రియ, వ్యాధి నిరోధకత, జన్యుశాస్త్రం లాంటి వారి గురించి మొదటిసారిగా వివరించాడు. వీటిలో సరైనవి అన్నాడు. చూద్దాం, సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. మరొక ప్రశ్న, కింది శాస్త్రవేత్తలు వారికి సంబంధించిన రంగాలను జతపరచండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూద్దాం, ఈ వైపు శాస్త్రవేత్తలు, ఈ వైపు రంగాలను ఇచ్చాడు. ఈ మధ్య కాలంలో ఇటువంటి ఎక్కువ వస్తున్నాయి. జతపరచండి, తర్వాత సరైనవేవో సరికానివేవో స్టేట్మెంట్ లాంటి క్వశ్చన్స్ ఇచ్చి సరికాందేదో సరైనదేదో తెలపడం కానీ ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువ వస్తున్నాయి. అసెండింగ్ ఆర్డర్, డిసెండింగ్ ఆర్డర్ అటువంటి క్వశ్చన్స్ వస్తున్నాయి. కాబట్టి ప్రిపేర్ అయ్యేటప్పుడే జాగ్రత్తగా ప్రిపేర్ అవడం వల్ల కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఈజీగా ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. చూడండి, ఇక్కడ శాస్త్రవేత్తలు రంగాలు జగదీష్ చంద్రబోస్, ప్రఫుల్లా చంద్రరాయ్, శ్రీనివాస రామానుజన్, సివి రామన్ వారి రంగాలను జతపరచమన్నాడు. చూద్దాం, ఆన్సర్ చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. ఇక్కడ చూద్దాం మరొక ప్రశ్న, భారతదేశ మొదటి ఆధునిక కాల శాస్త్రవేత్త జగదీష్ చంద్రబోస్. చూడండి, జగదీష్ చంద్రబోస్కు సంబంధించి సరైనవి. ఇతడు భౌతిక జీవశాస్త్రవేత్త, విద్యుత్ అయస్కాంత తరంగాలపై పరిశోధన చేశాడు. మొక్కలు బాహ్య ప్రేరణలకు అనుగుణంగా ప్రతిస్పందిస్తాయని తెలిపాడు. మొక్కల పెరుగుదలను కొలిచే పరికరం కెస్కోగ్రాఫ్ను అభివృద్ధి చేశాడు. వేవ్ గైడ్స్, పోలరైజర్స్ను కనుగొన్నాడు. వీటిలో సరైనవి. సరైన చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా భారతదేశ శాస్త్రవేత్త జగదీష్ చంద్రబోస్కు సంబంధించి సరైనవి. మరొక ప్రశ్న, ప్రఫుల్ల చంద్రరే. చూడండి, ప్రఫుల్ల చంద్రరే శాస్త్రవేత్త గురించి సరికాని వాక్యాలు అడిగింది. ఇక్కడ చూడండి, ఇంతకుముందు చెప్పిన సరికాని వాక్యం అన్నాడు. భారతదేశ రసాయన శాస్త్ర పితామహుడు, ప్రముఖ జన్యు శాస్త్రవేత్త, నోబెల్ బహుమతికి ఎంపికయ్యాడు, అనేక పరిశ్రమల స్థాపనకు కృషి చేశాడు. వీటిలో సరికాని చూస్తే చూడండి, ప్రముఖ జన్యు శాస్త్రవేత్త అనేది తప్పు, నోబెల్ బహుమతికి ఎంపికయ్యాడనేది కూడా తప్పు ఇక్కడ. చూడండి, నెక్స్ట్ ప్రశ్న ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ శాస్త్రవేత్తలు వారి రంగాలకు సంబంధించి సరైన జతలు ఏవి అన్నాడు. ఇక్కడ జేసీ బోస్ భౌతిక శాస్త్రవేత్త, పిసి రే రసాయన శాస్త్రవేత్త, శ్రీనివాస రామానుజం గణిత శాస్త్రవేత్త, సివి రామన్ భౌతిక శాస్త్రవేత్త, స్నాహ్ని పక్షి శాస్త్రవేత్త. చూడండి, శ్రీనివాస రామానుజం గణిత శాస్త్రవేత్త, సివి రామన్ భౌతిక శాస్త్రవేత్త మనకు తెలిసివి. చూద్దాం, ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడిన ఏబిసిడీలు మాత్రమే సరైన జతలు. నెక్స్ట్ సివి రామన్ గురించి సరైనవి. చూడండి ఫ్రెండ్స్, నేను రిక్వెస్ట్ చేస్తాను, ఇక్కడ మంచిగా చదవండి. ఇటువంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఈజీగా ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సివి రామన్కు సంబంధించి సరైనవి అడిగాడు చూడండి. నోబెల్ బహుమతి పొందిన మొదటి భౌతిక భారతదేశ శాస్త్రవేత్త. ఇతను కనుక్కున్న రామన్ ఎఫెక్టు కాంతికి సంబంధించింది. తర్వాత నేషనల్ సైన్స్ అకాడమీని స్థాపించాడు. చూడండి, వీటిలో సరైనవి ఏవి అన్నాడు. చూద్దాం. సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. Please friends, please like, share and subscribe to my channel. Next Birbal Sahni. చూడండి, బీర్బల్ సాహ్ని గురించి కింది వాక్యాలు సరైనవా కావా తెలపండి అన్నాడు. ఏవి సరైనో తెలపండి. ఇతడు మొక్కల శిలాజ శాస్త్రవేత్త. వివృత బీజ మొక్కల శిలాజాలపై పరిశోధన చేశాడు. బీహార్లోని రాజ్మహల్ కొండల్లో శిలాజ మొక్కలను సేకరించాడు. వీటిలో సరైనవి ఏవి? సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. మరొక ప్రశ్న, ప్రముఖ సాంఖ్యాక శాస్త్రవేత్త ప్రశాంత చంద్ర మహలనోబిస్ గురించి సరైనవి. చూడండి, ప్రముఖ సాంఖ్యాక శాస్త్రవేత్త ప్రశాంత చంద్ర మహలనోబిస్ గురించి సరైనవి. ఇతన్ని భారతదేశ సాంఖ్యాక శాస్త్ర పితామహుడు అంటారు. భారీ పరిశ్రమలో పెద్ద ఎత్తున పెట్టుబడులు అవసరమని భావించాడు. హిరాకుడ్, దామోదర్ వ్యాలీ ప్రాజెక్టులకు ఇతడు సాంఖ్యాక పద్ధతుల ఆధారంగా నిర్మించాడు. రెండో పంచవర్ష ప్రణాళిక రూపొందించడంలో ఇతడు ప్రముఖ పాత్ర పోషించాడు. ఇండియన్ స్టాటికల్ ఇన్స్టిట్యూట్ను స్థాపించాడు. వీటిలో సరైనవి ఏవి అన్నాడు. చూద్దాం. ఇక్కడ చూస్తే సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా మహలనోబికి సంబంధించి సరైనవి. ఇవి friend's సైన్స్ అండ్ టెక్నాలజీలో శాస్త్రవేత్తలు వారి పరిశోధనలకు సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ bitsTETTGPSCAPPSCtgpsc మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you guys.